ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. Nineteen ninety nine Kargil యుద్ధం లాగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత్కి పాకిస్తాన్కి యుద్ధం రాబోతుందా? ఒకవేళ వస్తే భారత్ పరిస్థితి ఏంటి, పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మనం అక్కడ ఇక్కడ వార్తలు బాగా వింటున్నాం, పాకిస్తాన్కి భారత్కి యుద్ధం వస్తే పాకిస్తాన్తో ఒక రెండు రోజులు యుద్ధం చేయగలుగుతుంది భారత్, లేకపోతే వన్ వీక్లో పాకిస్తాన్ని మట్టు పెట్టగలుగుతుంది భారత్, ఇలాంటి వార్తలు వినిపిస్తున్నాయి మనకి. అసలు ఇవన్నీ కాదు సార్, ఒకవేళ భారత్కి పాకిస్తాన్కి యుద్ధం వస్తే పా భారత్ పైన పాకిస్తాన్ ఎన్ని రోజులు యుద్ధం చేయగలుగుతుంది?
మొన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల హింసాత్మక సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ, మరి చనిపోయిన ఆ కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ, ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి డేరింగ్ డెసిషన్ని అప్రిషియేట్ చేస్తూ ఈ అంశంలో వాస్తవాల్ని వెలుగు తీసే ప్రయత్నం చేద్దాం నిష్పక్షపాతంగా.
ఓకే,
ఫస్ట్ ఇండియా గవర్నమెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియా నుంచి హుటాహుటీన బ్యాక్ రావటం, వచ్చిన వెంటనే ఎయిర్పోర్ట్లోనే ఉన్నత స్థాయి ఉన్నత అధికారుల సమావేశం నిర్వహించటం, మీన్ వైల్ అమిత్ షా గారిని ఆ ప్లేస్కి వెళ్ళి పరిశీలించి ఒక నిర్ణయం తీసుకోమని చెప్పటం, ఇవన్నీ హుటాహుటీన fast reactions India take up చేసింది.
yes
అంటే ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా దాని గురించి రంగంలోకి దిగింది. అది మంచి నిర్ణయం. రెండోది, భారతదేశం తీసుకున్న నిర్ణయాల్లో ఇప్పుడు వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. అంటే గతంలో దానికంటే భిన్నంగా డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే సింధు బంధు, Sindhu నది నుంచి పాకిస్తాన్కి జీవనాధారం సాగు తాగునీరు మనం వదిలితేనే ఆ కంట్రీలో వాళ్ళు బ్రతకటానికి సాధ్యమయ్యే విషయం.
yes
సింధు అని ప్రస్తావించినప్పుడు సింధు నాగరికత భారతదేశంలో స్టార్ట్ అయింది అక్కడి నుంచి. భారతదేశానికి పేరు నాగరికత రావటానికి సింధు పేరు చెప్తారు. జాతీయ గీతంలో కూడా సింధు నది ప్రస్తావన వచ్చింది.
yes
Sindhu నది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మానసరోవర్ నుంచి స్టార్ట్ అయింది భారతదేశంలో, కాఠ్మండు ప్రాంతంలో. అక్కడి నుంచి లడక్ ద్వారా పాకిస్తాన్కి ప్రవహిస్తూ ఉంటుంది. మనకి ఆసియాలోనే లాంగెస్ట్ రివర్గా సింధు రివర్ని తెలి తెలుసుకోవచ్చు.
yes
Three thousand one hundred eighty kilometres పొడవున్న river అది. పాకిస్తాన్లో టూ థౌజండ్ కిలోమీటర్స్ పాకిస్తాన్లో ప్రవహిస్తుంది. ఇండియాలో లెవెన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ మాత్రమే ప్రవహిస్తుంది.
okay
అయితే పాకిస్తాన్ వాళ్ళకి సింధు జలాల్ని బంద్ చేయటం వల్ల అనేది మేజర్ ఇంపాక్ట్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నిర్ణయం తీసుకుంటే పాకిస్తాన్ సర్వైవ్ అయ్యే పరిస్థితి ఎంత మాత్రం ఉండదు. అది ఒక సంచలనాత్మకమైన నిర్ణయం. పాకిస్తాన్కి ప్రధానంగా గోధుమలు, బియ్యం ఇటువంటి వ్యవసాయ ఉత్పత్తులు పండుతాయి. ఈ సింధు వాటర్ కనుక అక్కడికి బంద్ చేయటం వల్ల వ్యవసాయంగా కానీ తాగు సాగునీటి కానీ పాకిస్తాన్లో అల్లకల్లోలమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. పాకిస్తాన్ ఇప్పటికే ఇప్పటికే పాకిస్తాన్ ఫైనాన్షియల్ కండిషన్ చాలా వీక్గా ఉంది, గ్రోత్ అనేది లేదు, అస్తవ్యస్తంగా ఉంది, అప్పులు ఎక్కువైపోయినాయి, జీడిపి కానీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ అసలు పూర్తిగా స్తంభించిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో సింధు జలాలు కనుక పాకిస్తాన్కి వెళ్ళకపోతే అక్కడ జనం అనేవాళ్ళు ఎండిపోయి ఎడారి అయిపోయి ఆ ప్రజలంతా కూడా పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పాలిస్తున్న వాళ్ళ మీద తీవ్రమైన వ్యతిరేకత, ఒక పెద్ద రెవల్యూషన్ వచ్చే అవకాశం ఉంది, ఇంటర్నల్ రెవల్యూషన్.
ఓకే.
దానివల్ల పాకిస్తాను యుద్ధం కంటే కూడా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఈ నిర్ణయం వల్ల ఉంది.
ఓకే.
సో ఇది ఎంత పెద్ద సబ్జెక్ట్ డెసిషన్ అనేది. రెండోది ఏంటి, ఈ ఈ సింధు వాటర్ పాకిస్తాన్కి వెళ్ళే విషయంలో మనం నైన్టీన్ సిక్స్టీ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న ఒక ఒప్పందం చేసుకున్నాం. వరల్డ్ బ్యాంక్ అందులో కూడా ఒక సిగ్నేటరీ ఉన్నారు. సో ఆ ఒప్పందాన్ని మనం ఇప్పుడు భారతదేశం వైలేట్ చేస్తాం అంటున్నాం. దానికి కౌంటర్గా పాకిస్తాన్ వాళ్ళు ఇంకొద్దిగా కౌంటర్ అటాక్ ఇచ్చే ప్రయత్నం చేశారు, సిమ్లా ఒప్పందాన్ని మేము వైలేట్ చేస్తామని.
ఓకే.
దానివల్ల భారతదేశానికి లాభమే కానీ నష్టం లేదు. ఇప్పుడు భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల పాకిస్తాన్ అతలాకుతలమయ్యే పరిస్థితి ఏర్పడింది.
సరే, అయితే ఇదంతా ఇండైరెక్ట్ వార్. నిజంగా డైరెక్ట్ వార్ జరిగితే భారత్కి పాకిస్తాన్కి అసలు ఏ దేశం ఫైనాన్షియల్ అంటే ఖర్చు మనకి ఇప్పుడు భారత్కి ఎంత ఖర్చు అవ్వచ్చు, పాకిస్తాన్కి ఎంత ఖర్చు అవ్వచ్చు, ఏ దేశం తట్టుకోగలుగుతుంది ఫైనాన్షియల్గా?
ఇప్పుడు భారతదేశం ఒక వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తూ ఉంది. ఈ డైరెక్ట్గా పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్ళాలని భారత్ ప్రస్తుతం ఇమ్మీడియట్గా ఆలోచన చేయట్లా. అంటే గతంలో సర్జికల్ స్ట్రైక్ లాంటిది చేయాలి ఇన్స్టెంట్గానే ఆలోచించట్లా. అంటే పాకిస్తాన్కి అన్ని సైడుల నుంచి కట్ చేసుకొని ఇంటర్నల్ రెవల్యూషన్ వచ్చే విధంగా చేసి ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఒక ఆప్షన్. రెండోది ప్రపంచ దేశాల్లో సహాయ సహకారాలు అందకుండా చేయటం, అంటే ఆ సిస్టాన్ని కట్ చేయటం.
ఓకే.
ఇటువంటి వల్ల పాకిస్తాన్ ఇబ్బంది పెట్టే ప్రయత్నం భారత ఆలోచన వ్యూహంగా కనిపిస్తూ ఉంది. పాకిస్తాన్ కూడా నిన్న ప్రెస్ మీడియాలో ఇచ్చిన స్టేట్మెంట్లో వాళ్ళు కొన్ని నిర్ణయం తీసుకున్నారు దీనికి కౌంటర్గా, భారత ఎయిర్ క్రాఫ్ట్స్ ఆ ఏరియాలోకి రావద్దని. సో దానివల్ల ఇండియాకు వచ్చే నష్టం ఏంటంటే వేరే కంట్రీస్కి వెళ్ళేటప్పుడు ఇది కాకుండా వేరే రూట్లో వెళ్ళాలా, ఎక్స్పెన్సెస్ పెరుగుతాయి, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ పెరుగుతుండొచ్చు.
ట్రావెల్ పెరుగుతుంది,
సరే, మనం భారతదేశం తీసుకున్న నిర్ణయాలకు కౌంటర్గా వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, అది వేరే విషయం. ఇక మూడో అంశం ఏంటంటే ఈ వీటితో పాటుగా ఒకవేళ అనివార్య పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ కాలు దువ్వే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు లేటెస్ట్ ఇప్పుడున్న సమాచారం ఏంటంటే పాకిస్తాన్ సంబంధించిన ఆర్మీ అమీర్ సమీర్ అనే ఒక అతను ఉన్నాడు. వాళ్ళు అటువంటి ఆర్మీ చీఫ్ కుటుంబాలన్నింటినీ కూడా పాకిస్తాన్ వదిలేసి వేరే కంట్రీస్కి షిఫ్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు భయంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళు సెటప్ చేసుకుంటా ఉన్నారు. మూడో అంశం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ వైమానిక మిసైల్స్ ద్వారా వాటి ద్వారా యుద్ధానికి వాళ్ళు అంటే కవ్వింపు చర్యలు చేసినప్పటికీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాల్సింది పాకిస్తాన్ ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేదు అనుకున్నాం.
ఉమ్.
జీడిపి కానీ అసలు పూర్తిగా ఫైనాన్షియల్గా కొలాప్స్ అది. అయితే ఇప్పుడు భారతదేశానికి రక్షణ రంగానికి ఉన్న పెట్టుబడి అంటే బడ్జెట్లో అలాట్ చేసిన ఫండ్స్, పాకిస్తాన్కి available funds as per the budget allocated for the country of Pakistan.
ఓకే.
ఇవి రెండు ఒక ఒక్క విషయంలో మనం చెప్పుకోవాల్సి వస్తే సెవెంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ భారతదేశానికి ఇప్పుడు బడ్జెట్లో అలాట్మెంట్ ఉంది రక్షణ శాఖకి.
ఓకే.
అదే పాకిస్తాన్కి సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ బడ్జెట్కి ఈ రక్షణ రంగానికి, లేకపోతే ఇటువంటి యుద్ధ మిసైల్స్ ఉంది.
ఉమ్. టెన్ పర్సెంట్ ఉంది భారత్తో పోల్చుకుంటే.
సో చాలా తక్కువ ఉంది.
ఉమ్.
రెండోది, భారతదేశంలో ఉన్న టెక్నాలజికల్లీ ఇంప్రూవ్డ్ మిసైల్స్ ఏదైతే ఉన్నాయో ఇందులో ఉన్న టెన్ పర్సెంట్ కూడా పాకిస్తాన్కి లేవు.
ఉమ్.
మూడో అంశం, ఇప్పుడు ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్న ఈరోజు ఇప్పుడు వచ్చిన ఇన్స్టెంట్ ఫ్లాష్ న్యూస్ ఏంటంటే breaking news, sixty three thousand crores తోటి ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు rifle Mirage two thousand model యుద్ధ నౌక అదే మిసైల్స్ కొనాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు వెంటనే.
ఓకే
సో ఇటువంటి నిర్ణయాలు పాకిస్తాన్ ఫైనాన్షియల్గా వీక్ ఉంది కాబట్టి ఇటువంటి తీసుకునే పరిస్థితి దానికి అవకాశం లేదు.
సార్, అయితే ఇప్పుడు మన భారత్లో చూసుకున్నా కానీ ఆర్మీ రిక్రూట్మెంట్ అనేది కొంచెం వెనకబడి ఉంది అని కూడా వినిపిస్తుంది.
అంటే ఇప్పటి ఇప్పుడు హ్యూమన్ ఫోర్స్ మనం ఒకసారి చూసినట్టయితే పాకిస్తాను సైన్య దళానికంటే భారతదేశానికి ఉన్న సైన్యానికి ఉన్న ఫోర్స్ చాలా ఎక్కువ ఉంది.
ఓకే.
భారతదేశంలో ఉన్న సైన్యం ఫోర్సు నాకు గుర్తుండి twelve thousand eight hundred sixty అంత ఉన్నారు. కానీ పాకిస్తాన్కి వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉన్నారు.
ఓకే.
అంటే మ్యాన్ పవర్ ఫోర్స్ చూసుకున్నా, టెక్నాలజికల్గా మిసైల్స్ చూసుకున్నా, ఇంకా వేరే ఫైనాన్షియల్ కండిషన్ చూసుకున్నా కూడా భారతదేశాన్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్కి లేవు.
ఓకే సార్, అయితే ఇప్పుడు భారత్కి ఇవన్నీ పాసిబిలిటీస్ మంచిగా ఉన్నా కానీ ఆలోచన విధానం, మనం శాంతిని కోరుకునే వాళ్ళం, కానీ పాకిస్తాన్ సైడ్ చూసుకుంటే వాళ్ళు అణుబాంబు వేయడానికి కూడా వెనకాడని స్థితిలో వాళ్ళు ఉంటారు కదా.
అంటే ఆ పరిస్థితి ఏర్పడితే ఇన్ కేస్ ఆ సిచ్యువేషన్ వస్తే పాకిస్తాన్ కంటే కూడా భారతదేశం ఇటువంటి టెక్నాలజికల్ అణుబాంబులా కాకపోయినా మిసైల్స్ వీటి విషయంలో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండటం వల్ల పాకిస్తాన్ ధైర్య సాహసాలు చేసి భారతదేశంతో ఢీకొట్టి గెలిచే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో లేదు.
ఓకే.
రెండో అంశం, భారతదేశం కూడా ఇప్పటివరకు వ్యూహాత్మకంగా ముందుకెళ్తూ పాకిస్తాన్ని అన్ని వైపులా కట్ చేసుకుంటూ అందులోనే ఇంటర్నల్ రెవల్యూషన్ వచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో కవ్వింపు చర్యలు ఎక్కువ చేసినప్పుడు ఇన్ కేస్ అనివార్య పరిస్థితి ఏర్పడితే భారతదేశానికి ఉన్న రక్షణ ఫోర్సు పాకిస్తాన్కి లేనే లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతదేశం అనేది మరొక విజయం సాధించటానికి ఒకవేళ పాకిస్తాన్ కనుక కవ్వింపు చర్యలకి పాల్పడితే హండ్రెడ్ పర్సెంట్ భారతదేశం ముందు తట్టుకునే ప్రసక్తి లేదు. అది ఏ విధంగా ఏ యాంగిల్లో చూసినా ఏ శక్తిలో చూసినా కూడా భారతదేశం చాలా స్ట్రాంగ్గా ఉంది.
సార్, కార్గిల్ యుద్ధం అప్పుడు భారత్ గెలిచినా కానీ ఆర్థిక నష్టం అయితే జరిగింది. ఇప్పుడు కూడా ఒకవేళ యుద్ధం వచ్చి గెలిచినా మనకి ఆర్థిక నష్టం అయితే తప్పదా?
అంటే ఏ యుద్ధం వచ్చినా, ఎక్కడొచ్చినా, ఏ కంట్రీ మధ్య వచ్చినా, ఎప్పుడు వచ్చినా ఆర్థికంగా కొంత నష్టం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఆయా కంట్రీస్ ఎప్పుడు కూడా యుద్ధం రావాలి అని అంటే ఇంటెన్షనల్గా కోరుకోరు. ఎందుకంటే దానివల్ల ఖచ్చితంగా ఫైనాన్షియల్ లాస్ ఆ కంట్రీకి ఉంటుంది, అది అనివార్యమైన పరిస్థితి. దాంతో పాటుగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది, దాంతోపాటుగా ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఉంటుంది, దాంతోపాటుగా కొన్ని బిజినెస్ పరంగా రావాల్సిన ఎగుమతులు దిగుమతుల మీద దాని ప్రభావం చూసే చూపించే అవకాశం ఉంటుంది.
Yes
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి పాకిస్తాన్కి కొన్ని ఎగుమతులు దిగుమతులు ఫ్లో ఉంటుంది. సో దాని ఇంపాక్ట్ కూడా ఆయా కంట్రీస్ మీద పడుతుంది. ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకొని తొందరపాటు చర్యలు తీసుకోకుండా ఒక వ్యూహాత్మకంగా భారతదేశం ముందుకెళ్తుంది. దాన్ని మనం అభినందించాలని అయితే చెప్పవచ్చు.
right, thank you sir.
Thank you.